మిత్రులారా నమస్తే, welcome back to Chittaluri three line poetry. ఈ త్రీ లైన్ పోయట్రీకి మరో పేరు మూడు పాదాల ముచ్చట అని కూడా తెలుగులో మనం చెప్పుకుంటున్నాం. ఈ మూడు పాదాల ముచ్చట అంటే ఈ మూడు పాదాల్లో ఉన్నటువంటి కవిత్వం గురించినటువంటి సమాచారం, అఫ్ కోర్స్ విషయ విశ్లేషణ అండ్ పరిచయము అనుకుందాం మనం. సో కమింగ్ టుడే మీకు మరో పోయంతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. సరే, నా యూట్యూబ్ ఛానల్ చిత్తలూరి డైరీస్లో భాగంగా మరి అప్పుడప్పుడు పోయట్రీని పరిచయం చేయడం కూడా జరుగుతుంది. అప్పుడప్పుడనే కాదు, episode wise just I'm presenting my poetry also before before you. And if any poem which which I like the most, అంటే నాకు బాగా నచ్చినటువంటి పోయమ్స్ పరిచయం చేయడమే కాకుండా రెగ్యులర్గా నేను రాస్తున్నటువంటి కొన్ని పోయమ్స్ కూడా మీకోసం వినిపించడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా ఈరోజు మీకు ఒక మరో త్రీ లైన్ పోయట్రీ తోటి మీ ముందుకు వచ్చాను. అంటే మూడు పాదాల పోయం తోటి నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మూడు పాదాల పోయం ఏంటంటే ఇది పోయం. మా అమ్మ కొంగెప్పుడు తడిగానే ఉండేది, మా ఇంటిల్లి పాది కన్నీటిని తుడిచి తుడిచి. I repeat, మా అమ్మ కొంగెప్పుడు తడిగానే ఉండేది, మా ఇంటిల్లి పాది కన్నీటిని తుడిచి తుడిచి. ఇదండి పోయం. మొదటి పాదంలో మా మా అమ్మ కొంగెప్పుడు తడిగానే ఉండేది అని చెప్పాడు కవి. కొంగు తడిగా ఉండటం ఏమిటి అంటే అమ్మ చీర కొంగు తడిగా ఉంది అని దాని అర్థం. అమ్మ త చీర కొంగు మరి ఎందుకు తడిగా ఉంది అనేటువంటి ఆలోచన ఈ కవిత విన్న పాఠకుడిలో మొదలవుతుంది. బహుశా మీరు ఇప్పుడు ఈ కవిత విన్న తర్వాత, ఈ మూడు పాదాల కవిత్వం విన్న తర్వాత మీకు కూడా అదే స్ఫురించింది అనుకుంటాను. ఇక రెండవ లైన్లో మా ఇంటిల్లి పాది కన్నీటిని, మా ఇంటిల్లి పాది కన్నీటిని అంటాడు కవి. మా ఇంటిల్లి పాది కన్నీటిని అన్నప్పుడు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరి యొక్క కన్నీరు అని అర్థం. ఇంటిల్లి పాది అంటే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ అని అర్థం. సో మా ఇంటిల్లి పాది కన్నీటిని, మా ఇంటిల్లి పాది కన్నీటిని అంటే మరి మా అమ్మ కొంగెప్పుడు తడిగానే ఉండేది అని మొదటి పాదములో చెబుతూ చెబుతూ రెండవ పాదానికి వచ్చేసరికి కవి అంటాడు మా ఇంటిల్లి పాది కన్నీటిని అంటాడు. సో మా ఇంటిల్లి పాది కన్నీటిని అనగానే మరి ఇంటిల్లి పాది యొక్క కన్నీటిని, దుఃఖాన్ని అనుకున్నప్పుడు ఏమొస్తుంది అని మనం ఆలోచించినట్లయితే మూడవ పాదం వైపు మనకు మన యొక్క ఆసక్తి వెళుతుంది, మన ఇంట్రెస్ట్ వెళుతుంది. సో ఆ ఇంట్రెస్ట్ ఎట్లా వెళుతుంది? సరే, మూడవ పాదంలో ఏముంది అని చెప్పేసి పాఠకుడు ఆలోచిస్తాడు. అలా వెళ్ళినప్పుడు మూడవ పాదంలోకి మనం ప్రవేశిస్తాం. మూడవ పాదంలో ఏమంటాడంటే తుడిచి తుడిచి అన్నాడు కవి. ఇప్పుడు మళ్ళీ మనకు పోయిటరీని రీరీడ్ చేయాలనిపిస్తుంది. మళ్ళీ పోయిటరీ మనం ఏమని రీరీడ్ చేస్తాము అంటే మళ్ళీ మొదటి దగ్గర నుంచి వస్తాం. మా అమ్మ కొంగెప్పుడు తడిగానే ఉండేది, మా ఇంటిల్లిపాది కన్నీటిని తుడిచి తుడిచి అని.
అంటే వాళ్ళమ్మగారి కొంగెప్పుడూ తడిగానే ఉండేదట. ఎందుకు అంటే అమ్మ ఇంటిల్లి పాది కన్నీటిని తుడిచి తుడిచి అంటే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరి కన్నీటిని కూడా అమ్మే తుడిచేది అని. అంటే ఇక్కడ లిటరీ ఆస్పెక్ట్లో మనకు మెటీరియలిస్టిక్గా మాట్లాడుకున్నప్పుడు అమ్మ కొంగు తడిగా ఉండటానికి కారణం ఏమిటి అనేది కవి చెబుతూ మా ఇంటిల్లి పాదిని కన్నీటిని తుడిచి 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 అని చెప్తాడు. అంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరి కన్నీటిని కూడా అమ్మే తుడిచేది అని అర్థం. అంటే మెటీరియలిస్టిక్గా ఎవరు ఏడుస్తున్నా, ఎవరు దుఃఖపడుతున్నా, ఎవరు విచారపడుతున్నా, ఎవరు బాధపడుతున్నా బాధకు పర్యాయపదంగా వస్తున్న కన్నీళ్లను అమ్మ తుడిచేది అని చెప్పుకుంటాడు కవి. అంటే ఇక్కడ కుటుంబంలో ఎవరు బాధపడుతున్నా, ఎవరు దుఃఖపడుతున్నా, ఎవరు విచారంలో ఉన్నా, ఎవరు కష్టపడుతున్నా అన్ని కష్టాలు కూడా అమ్మే భరించేది అని చెప్పడం. నిజానికి కుటుంబ యజమానిగా తండ్రి ఉంటాడు. కానీ కొన్ని కుటుంబాల్లో మనకు తండ్రి యజమాని అయినప్పుడు కూడా ఎక్కువగా దుఃఖపడేది ఇతరుల దుఃఖాన్ని తన దుఃఖంగా చేసుకుని, ఇతరుల విచారాన్ని తన విచారంగా చూస్ చేసుకుని, ఇతరుల బాధను కూడా తన బాధగా మలుచుకుని అవతల వాళ్ళ బాధను తొలగించేటువంటి గొప్ప ప్రేమమూర్తి మనకు అమ్మ అవుతుంది. సో అట్లాంటి అమ్మ యొక్క గొప్పతనాన్ని, అమ్మ ప్రేమ యొక్క గొప్పతనాన్ని మనకి కవిత్వం చెబుతోంది. నిజానికి బాధలకు పర్యాయపదం స్త్రీమూర్తి. అట్లాంటి స్త్రీమూర్తి అమ్మ రూపంలో ఉన్న స్త్రీమూర్తి కుటుంబంలో మనకు కుటుంబానంతటి కూడా కుటుంబం యొక్క బాధను, కన్నీళ్లను, విచారాన్ని, కష్టాన్ని అన్నీ కూడా అమ్మ కాచుకుంటుంది. అమ్మ నిజంగా త్యాగమూర్తి. మరి ప్రేమకు పర్యాయపదంగా మనం అమ్మను చెప్పుకుంటాం. మరి అమ్మ యొక్క ఔన్నత్యాన్ని, అమ్మ యొక్క ప్రేమామృతాన్ని ఉన్నతీకరించి చెప్పినటువంటి చాలా బలమైన కవిత ఇది. అట్లాంటి కవిత మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను, వినండి. మా అమ్మ కొంగెప్పుడూ తడిగానే ఉండేది, మా ఇంటిల్లిపాది కన్నీటిని తుడిచి తుడిచి. ఈ తుడిచి తుడిచి అనటంలో కూడా అమ్మ కష్టం ఉంది. ఎవరికి బాధొచ్చినా, ఎవరికి కన్నీళ్ళొచ్చినా అమ్మే ఆదుకునేది, అమ్మే పెద్ద దిక్కుగా ఉండేది అనేటువంటి స్ఫురణ కూడా ఈ కవిత వింటున్నప్పుడు, ఈ కవిత చదువుతున్నప్పుడు పాఠకు మదిలో పాఠకుడి మదిలో మదిలోకి వస్తుంది. పాఠకుడు తనకు తాను తన అమ్మ విషయంలో తాదాత్మ్యం చెందుతాడు. సో అమ్మ ప్రేమతనాన్ని, అమ్మ గొప్పతనాన్ని చాలా గొప్పగా ఎలివేట్ చేసినటువంటి బ్యూటిఫుల్ పోయిటరీగా ఇది మనం భావించవచ్చు. మరి ఈ పోయిటరీ రచన ఎవరో కాదు, మీ చిత్తలూరి. మరి ఈ లైక్, మరి ఈ యొక్క కవిత నచ్చినట్లయితే మరి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే I want your support. మీ సపోర్ట్తోనే నేను ఇలా మూడు మూడు పాదాల ముచ్చట అనే పేరుతోటి త్రీ లైన్ పోయిటరీని వినిపిస్తూ దాని విశ్లేషణ కూడా మీకు అందిస్తున్నాను. నాకు మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే మీ అద్భుతమైనటువంటి స్పందన మాత్రమే నాకు ఊపిరి. కాబట్టి దయచేసి నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి కవితల కోసం, మరిన్ని మంచి పోయిటరీ మరియు విశ్లేషణ కోసం మరి చూస్తూనే ఉండండి మీ Chittaluri channel, Chittaluri Diaries. Love you all my dear friends. Once again have a nice day.